Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు కోట ఇందిరాదేవి. భాగవత సందేశంలో ఏకాదశ స్కందంలోని కొన్ని ముఖ్య ఘట్టాలను ఈ వారం చెప్పుకుందాము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠ నప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరిం. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరిం. శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీనాయకం రామచంద్రం భజే. శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీనాయకం రామచంద్రం భజే. ఏకాదశ స్కందం ఇందు ముప్పై ఒక్క అధ్యాయములు కలవు. ఆఖ్యాయికలు స్వల్పములు. కంస దుర్యోధనాదుల పతనము వలన భూభారము తొలగి అవతార ప్రయోజనము నెరవేరినను యాదవ రూపులకు దేవతలు స్వస్థానముల పొందుట, తాని దేహములు విడుచుట పరిశిష్టములుగా ఉన్నవి. ఋషి శాపమున యదువంశ నాశకారి యగు ముసలము సామునకు జనించినది. అది రూపాంతరమున తుంగగా తయారైనది. లోగా నిమి మహారాజుకు వృషభపుత్రులు కవి మొదలగు తమ్మండుగురు తత్వం ఉపదేశించినట్లు వసుదేవునకు నారదోపదేశము, ఉద్ధవునకు భగవానుని తత్వోపదేశము, యదువంశ క్షయము, భగవాన్ నిర్యాణము ఈ స్కందమందు ప్రతిపాదింపబడినవి. శ్రీమద్ భగవద్గీతకు ఉన్నంతటి ప్రాధాన్యము ఈ ఏకాదశ స్కందమునకు తత్రాపి ఉద్ధవ గీతకు కలదు. ప్రథమంలో నిమి సత్రయాగంలో వృషభపుత్రులు కవి ప్రభృతులు తొమ్మండుగురు తొమ్మండుగురు నిమి సందేహముల తీర్చిరి. భాగవత ధర్మములు, జ్ఞానము, భక్తి, ఏకాగ్రత, భాగవత లక్షణములు భాగవత లక్షణములు, మాయా లక్షణములు, భక్తి ప్రాధాన్యము, భగవత్ స్వరూపము, కర్మ భేదములు, భగవద్ అవతారములు, కలియందు భగవన్నామ ప్రాధాన్యము వచించిరి. పిమ్మట బ్రహ్మాది దేవతలు ద్వారకలో కృష్ణుని దర్శించి వైకుంఠమునకు రమ్మని ప్రార్థించుట.
అందులకు భగవానుడు అంగీకరించుటను గమనించిన ఉద్ధవుడు తరుణోపాయం ఉపదేశింపమని ప్రార్థింప భగవానుడు నచ్చిన ఉపదేశములే ఉద్ధవ గీతలుగా ప్రసిద్ధములైనవి. కృష్ణుడు ఉపదేశించుతూ లోకమే ఉత్తమ గురువు అని వచించి యదువునకు అవధూత అవధూత చేసిన ఉపదేశములలో చేతనాచేతనములు ఇరవై నాలుగు తనకు గురుస్థానములనియు వాటి నుండి అనేక విషయములను తాను తెలుసుకున్నట్లు కలదని వివరించింది. బద్ధ ముక్త లక్షణముల కర్మయోగాపేక్షయ భక్తి యోగము శ్రేయస్కరమను విషయము, భగవద్విభూతి నిరూపణము, బ్రహ్మచారి గృహస్థ లక్షణములను వివరింపబడినవి. ఉత్తరదారాదుల సంబంధము బాటసారుల కలయిక వంటిదని గుర్తించిన గృహస్థు కూడా ముక్తుడు కావచ్చునని చెప్పిరి. మరియు అహింస సత్యం అస్తేయం అక్రామ క్రోధలోభత భూతప్రియ హితేహాచ ధర్మోయం సార్వవర్ణిక అని సర్వవర్ణముల వారు అహింసాపరులుగాను సత్యవచనులుగాను చౌర్యరహితులుగాను కామక్రోధ వసులు కానివారుగాను సర్వభూతములను ప్రేమించు స్వభావము కలవారుగాను ఉండవలెనని ఇవి సామాన్య ధర్మములని వచించిరి. కర్మ భక్తి జ్ఞాన రూప త్రివిధ యోగములను తదధికారులను నిరూపించిరి. భక్తి జ్ఞానములందు శ్రద్ధ కలుగనంత వరకు మాత్రమే కర్మానుష్ఠానం ఆవశ్యకమని తావత్ కర్మాణి కుర్వీత అని వివరించిరి. యోగనిష్టకు దుష్ట సంగము ప్రతిబంధకము కాన సాధు సంగము ఆవశ్యకమనియు జ్ఞానమే ముఖ్య పురుషార్థమనియు అధికారి భేదానుసారము భక్తి యోగము ఆవశ్యకమనియు భగవానుడు ఉపదేశించినాడు. యాదవులందరూ కృష్ణ ప్రేరితులై ప్రభాస క్షేత్రమునకు ఏగి దేవబ్రాహ్మణ గోపూజాధికములను ఉనర్చి పిమ్మట మధిరాపాన మత్తులై ముసల జన్యమగు తుంగతో ఇతరాయుధములతో యుద్ధమనర్చి పరస్పరము సంహరించుకున్నది. భగవానుని రథము ఆయుధ సహితముగా అంతర్ధానము కాగా దారుకునితో ద్వారకకు వసుదేవాదులకు భగవానుడు ద్వారక ఏడు రోజుల్లో సముద్రమున మునగనున్నందున అట నుండి ఇంద్రప్రస్థమునకు ఏగవలసినదనియు సందేశమంపి అశ్వత్థమూలమందు వనమాలి అయి చతుర్భుజములతో విరాజిల్లుచు జరు అను వేటగాని బాణాతాటితుడై పశ్చాత్తాప్తుడగు ఆ కిరాతుడు స్వర్గము పొందినట్లు వనర్చి బ్రహ్మాది దేవతల వెంట రాగా ఆ దేహముతోడనే నిజ నివాసమునకు భగవానుడు చేరెను. ఈ వార్త వినిన వసుదేవాదులు ప్రాణములను విడిచిరి. అష్టమహిషులు అగ్నింబడిరి. నూట ఇరవై ఆరు సంవత్సరములు భగవానుడు భూలోకమున జీవించెను.
ద్వారకను తనలో కలుపుకున్న సముద్రుడు కృష్ణ నివాస గృహమును వదలెను. అతడు సర్వకాలములందు కృష్ణ భగవానుడు సన్నిహితుడై ఉండును. ముక్తినందునకు భక్తి జ్ఞానములే ప్రధాన మార్గములనియు, చిత్తశుద్ధికి మాత్రమే కర్మ కారణము కాని సాక్షాత్ మోక్ష సాధనము కాదనియు, అవస్తువు ఒక ద్వైత తాదాత్మ్యమును విడిచి భగవానుని నిజాత్మగా గుర్తించుటే ముక్తి అని ఈ స్కంద సందేశము. వచ్చే వారం ద్వాదశ స్కందం గురించి చెప్పుకుందాము. ఓ నమో భగవతే వాసుదేవాయ.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.